2019 ఎన్నికల్లో YSR Congress party social media power ఏంటో దేశం మొత్తం చూపించాం. 2029 ఎన్నికల్లో మళ్ళీ ఆ దిశగా మనందరం పయనిస్తూ ఉన్నాం. మన పవర్ ఏంటో ఈసారి చూపించాలి అని చెప్పి మనమేమి దుష్ప్రచారాలు చేయం, మనమేమి నెగిటివ్గా ఏది ఎవరిని బట్టి ఏది పడితే దానం, మనం ఫ్యాక్ట్స్ అంటే ఏందో మాట్లాడతాం, రియాలిటీ ఏంటో చూపిస్తాం, బలంగా పనిచేస్తాం. జగనన్న మీద ప్రేమతోటి, జగనన్న మీద అమితమైన అభిమానంతో తమకి ఎంత విలువైన సమయాన్ని అయినా కానీ జగనన్న కోసం వెచ్చిస్తూ ఉంటాం. పూర్తిగా మన పవర్ ఏంటో ఈరోజు నరేంద్ర మోడీ గారు బీజేపీ ఎంపీల ముందు గట్టిగా మాట్లాడారు. ఆయన నరేంద్ర మోడీ గారు ఈరోజు బీజేపీకి సంబంధించిన ఆంధ్ర, తెలంగాణ ఎంపీలతోటి అల్పాహార విందులో మాట్లాడుతూ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ధీటుగా సమాధానాలు చెప్పండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి, వాళ్ళు బలంగా పనిచేస్తున్నారు ఐదని చెప్పి మన సోషల్ మీడియా పవర్ ఏంటో మరోసారి ఆయన అందరు బీజేపీ ఎంపీల ముందు చెప్పడం జరిగింది. ఇది పచ్చ మీడియాలోనే వార్త వచ్చింది, పచ్చ మీడియాలోనే స్పెసిఫిక్గా వార్త వచ్చింది. ఇక V6 ఇట్లా తెలంగాణ న్యూస్ ఛానల్స్లో అయితే బీజేపీ ఎంపీలకి బీజేపీ సోషల్ మీడియా డల్ అయిపోయింది. ఆ పక్కన చూస్తే అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళది, అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ సోషల్ మీడియా గట్టిగా పనిచేస్తూ ఉంది, వాళ్ళకు కూడా మనం సరైన కౌంటర్ లేకపోతున్నాం అని చెప్పి వాళ్ళని కూడా అక్కడ సరిగ్గా వెళ్ళండి అని చెప్పి సూచించినట్టుగా తెలుస్తూ ఉంది. అంతిమంగా ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర మోడీ గారు సోషల్ మీడియా పవర్ ఏంటో తెలిసిన వ్యక్తి. 2014లో ఆయన కూడా సోషల్ మీడియా బలంగా వాడుకున్నారు. మనం వాస్తవానికి మన YSR Congress party social media top లిస్ట్లో 2019లోకి వెళ్ళాం. ఇప్పటికి కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని చూసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా భయపడుతున్న ధోరణి. ప్రత్యేకించి ఎక్కడ ఏం మాట్లాడినా వైసీపీ సోషల్ మీడియాకి అంత పవర్ ఉంది. మనం దాన్ని ఇంకా నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎంతలా అంటే మన కార్యకర్తల పవర్ ఏంటో చూడండి. 2 సార్లు మనకు అతి పెద్దలు దెబ్బలు తగిలినాయి. సిబిఐ కోర్టు కేసులని మనం అధికారంలో ఉన్నప్పుడు, తర్వాత నారా లోకేష్ గారు లాస్ట్ ఇయర్ చేసినటువంటి దమనకాండ దాదాపు 1000-2000 మంది కార్యకర్తలను అరెస్ట్ చేశారు. అయినా కూడా మన వాళ్ళు ఇంకా కష్టపడతా ఉన్నారు జగనన్న కోసం, ఎటువంటి భయం కూడా లేకుండా. Because ఎందుకంటే మంది ఆర్గనైజ్డ్ కాదు, అనార్గనైజ్డ్. అందరూ జగనన్న మీద అభిమానంతో చేసేవాళ్ళే, అందరూ జగనన్న మీద అభిమానంతో చేసేవాళ్ళు. ఇదే 2 దెబ్బలు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాను మరి ఏ ఇతర సోషల్ మీడియాల మీదగా పడుంటే ఎఫెక్ట్ వాళ్ళ సోషల్ మీడియా మొత్తం కొలాప్స్ అయ్యేది. మనది అసలు కొలాప్స్ కాదు కదా, చెక్కు కూడా చెదరలా. Because ఇక్కడ అందరూ జగనన్న మీద అభిమానంతో ఇండివిజువల్గా వచ్చి పనిచేసేవాళ్ళు. ఇది గుర్తించే నరేంద్ర మోడీ గారు స్పెసిఫిక్గా మన గురించి మాట్లాడారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులకి, జగనన్నను అమితంగా అభిమానించే, అమితంగా ఇంకా ఎక్స్ట్రీమ్గా ఇంకా జగనన్నే అనే ఆలోచనతో పనిచేసే వాళ్ళందరూ గర్వంగా ఈరోజు చెప్పుకోవచ్చు. నరేంద్ర మోడీ గారి అంతర్గత మీటింగ్, వాళ్ళ పార్టీ ఎంపీలతో మీటింగ్లో మన గురించి ప్రత్యేకంగా ప్రస్తావించి చెప్పడం.
ఇది మనకి గొప్పగా ఇంకా మనం పనిచేయడానికి మన పనికి రావాలి. Because మనం ఎంత బాగా పనిచేస్తున్నామో స్వయంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు చెప్పడం, మనం ఎంత బాగా పనిచేస్తున్నామో మనం ఇంకా కష్టపడాలి. మనం డేటాతోనే వెళ్ళాలి, ఎటువంటి నెగిటివిటీ వద్దు, ఎవరిని మీద దుష్ప్రచారాలు వద్దు. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఇంకా చెప్పాలంటే దౌర్జన్యమైన పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెడ్ బుక్ పేరిట విచ్చలవిడితనం, ఇవన్నీ పబ్లిక్ మనం పూర్తి స్థాయిలో దగ్గరకు తీసుకెళ్ళాలి. ఇంకా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని ఆయన గుర్తు చేస్తూ ప్రజల తరపున మనం అనుక్షణం పోరాడుతూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనకు శ్రీరామ రక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తీసుకున్న నిర్ణయాలు ఇంకా ఈ రోజుకి ప్రజల ముందులోకి మనం బలంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకా కూడా బలంగా తీసుకెళ్ళాలి జనాల్లోకి. అందరూ వాటి గురించి మాట్లాడాలి. ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి రెండింటి కంపారిజన్ చేయాలి. మన లక్ష్యం అంతే, ఒకటే ఒకటే లక్ష్యం, 2029లో జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడమే మన లక్ష్యం. మన లక్ష్యం అంతకు మించి ఇంకోటి ఇంకోటి డీవియేషన్ ఏం లేదు. మనం ఎవరికి భయపడాల్సిన పనిలా, మనం న్యాయం వైపు నిలబడుతున్నాం, ధర్మం వైపు నిలబడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అన్యాయమైన అక్రమమైన పరిపాలన ప్రజలకు వివరిద్దాం.